హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక 100, 200 నోట్లపై RBI కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే 100, 200 నోట్లకు సంబంధించి RBI ఏం చెప్తుంది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఇప్పుడు ఏటీఎంల నుండి 100, 200 రూపాయల నోట్లు అందుబాటులో ఉంటాయి. రాబోయే రోజుల్లో రిటైల్ కరెన్సీకి సంబంధించిన సమస్య అంతం కానుంది. మార్కెట్లో రిటైల్ కరెన్సీకి సంబంధించి ప్రజలు సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. దుకాణదారులు కూడా యూపీఐని చూపిస్తూ రిటైల్ కరెన్సీ ఇవ్వటానికి తమ అసమర్థతను వ్యక్తం చేసేవారు. 100 రూపాయలు, 200 రూపాయలకు సంబంధించి RBI కొత్త అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక సామాన్యులకు ఈ నోట్ల లభ్యతను పెంచడానికి ఏటీఎంల నుండి 100 లేదా 200 రూపాయల నోట్లను ఉపసంహరించుకోవాలని కేంద్ర బ్యాంకు బ్యాంకులను ఆదేశించింది. బ్యాంకులు, వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లు కూడా ఈ సూచనను దశల వారీగా అమలు చేయాలని కోరారు. ఇక సామాన్య ప్రజలు ఉపయోగించే కరెన్సీ డినామినేషన్లను మెరుగ్గా పొందేలా చూడాలని RBI ఒక లేఖ జారీ చేసింది. దీని కింద ఈ నిర్ణయం తీసుకుంది. అన్ని బ్యాంకులు, వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లు వారి ఏటీఎంలు క్రమం తప్పకుండా 100, 200 బ్యాంకు నోట్లను జారీ చేసేలా చూసుకోవాలి. ఇది మాత్రమే కాదు, సెప్టెంబర్ 30, 2025 నాటికి అన్ని ఏటీఎంలలో 75% కనీసం ఒక క్యాష్ సెంట్ నుండి 100 రూపాయలు, 200 నోట్లను పంపిణీ చేయాలని RBI పేర్కొంది. మార్చి 31, 2026 నాటికి అన్ని ఏటీఎంలలో 90% 100, 200 నోట్లను పంపిణీ చేయాలని పేర్కొంది. ఇక RBI కొత్త ఆదేశం తర్వాత బ్యాంకులు తమ ఏటీఎం యంత్రాలలో 100, 200 నోట్లను ఉంచడం తప్పనిసరి అవుతుంది. ఇక దీనికోసం బ్యాంకులు తమ ఏటీఎంలలో ప్రత్యేక మార్పులు చేయవలసిన అవసరమైతే లేదు. ఇప్పటికే చాలా బ్యాంకుల ఏటీఎంలలో 100, 200 నోట్లు క్యాసెట్లు ఉన్నాయి. నిర్లక్ష్యం కారణంగా ఏటీఎంలలో నగదు కొరత ఏర్పడింది. ఇక ధన్బాద్లో వివిధ బ్యాంకులకు చెందిన మొత్తం 342 ఏటీఎంలు ఉన్నాయట. గరిష్టంగా 130 ఏటీఎంలు ఎస్బీఐకి చెందినవి. అలాగే 90 బ్యాంక్ ఆఫ్ ఇండియాకు చెందినవి.